వరంగల్లో ప్రసిద్ధ శైవ క్షేత్రాలన్నీ భక్తులతో సందడిగా మారాయి. వేయి స్తంభాల గుడికి భక్తుల రద్దీ పెరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు చెబుతున్నారు ఆలయ అర్చకులు. స్వామివారికి ఉదయం నుంచి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు చెబుతున్నారు.
శివాలయాలన్నీ శివనామ స్మరణతో మారుమోగిపోతున్నాయి. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయంతో పాటుగా కోటగుళ్ళు, అలాగే వెయ్యి స్తంభాల గుడి, రామప్ప టెంపాలయం, ఇలా సోమేశ్వర ఆలయం, ఇలా ప్రతి ఒక్క శివాలయాలన్నీ కూడా ఉదయం నుంచి మూడు గంటల నుంచి శివనామనామంతో మరిమో మారుమోగిపోతున్నాయి. మరోవైపు శివరాత్రి వేళ శివుడికి అభిషేకం చేసుకుంటే జీవితకాలం చేసినటువంటి అరిష్టాలు, అలాగే వాళ్ళకి చేసినటువంటి తప్పులన్నీ కూడా మారిపోతాయనే ఉద్దేశంతో, సమసిపోతాయనే ఉద్దేశంతో శివుడికి అభిషేకం చేయడం కోసం పెద్ద ఎత్తున వెయ్యి స్తంభాల గుడిలో క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలా ఈ రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయనేది ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ ఉన్నారు, ఆయనతో మాట్లాడడం. సార్ చెప్పండి, ఈ రోజు ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి, రుద్రేశ్వరుడికి అభిషేకం చేసుకునేలాగా ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
చారిత్రక రుద్రేశ్వర స్వామి వెయ్యి స్తంభాల దేవాలయము, కాకతీయుల కాలం నాటి దేవాలయము. కాకతీయులు వెయ్యి సంవత్సరాల క్రితము వెయ్యి మంది వేద పండితుల ఆధ్వర్యం లోపల ప్రతిష్ఠ చేసినటువంటి ఆ రుద్రేశ్వరునికి ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మహావైభవంగా నిర్వర్తించుకుంటున్నాము. నిన్నటి రోజుతోని ప్రారంభమైనాయి. మంగళవారం మహాశుభకరమైనటువంటి రో రోజున ఈరోజు పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి, జన్మకో శివరాత్రి అనే నానుడిని అనుసరించి స్వామివారికి శివరాత్రి రోజున ఉదయం మూడున్నర గంటలకే అఘోర పాశుపత రుద్రాభిషేకం నిర్వర్తించి భక్తుల యొక్క గోత్రనామాదులతోని సామూహికంగా నమక చమకాదులతో నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ అంటూ ఆ స్వామివారికి రుద్రాభిషేకం ఆలయ అర్చకులు, వేద పండితులు భక్తుల యొక్క గోత్రనామాలతో నిర్వర్తిస్తున్నాం. రాత్రి పది గంటల వరకు కూడా ఈ యొక్క అభిషేకాలు నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఆరున్నర గంటలకు భారతదేశంలో అన్ని శైవ క్షేత్రాల్లో ఏ విధంగానైతే శివ కళ్యాణం నిర్వర్తిస్తారో అదేవిధంగా ఈ దేవాలయంలో కూడా రుద్రేశ్వరి రుద్రేశ్వర స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయం లోపల స్వామివారికి మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం యాభై ఒక్క లీటర్ల ఆవు పాలతోని నూట పదకొండు రుద్రాలతో స్వామివారికి అభిషేకం నిర్వర్తించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాము.
లింగోద్భవ కార్యక్రమానికి ప్రత్యేక పూజ ఛార్జెస్ పెట్టినారు. ఏ ఏ ఛార్జెస్లో పూజ కార్యక్రమాలు చేయడానికి వీలవుతుంది?
లింగోద్భవ కాలంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు రాత్రి పన్నెండు గంటల వరకు, ఉదయం ఐదు గంటల పన్నెండు గంటల నుండి ఐదు గంటల వరకు నిర్వర్తించడం జరుగుతుంది. పన్నెండు వేల రూపాయలు లింగోద్భవకాల సమయానికి ప్రవే రుసుము ప్రవేశపెట్టి ఉంచ ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది.
ఇది ఎవ్రీ ఇయర్ ఉండనా ఇయర్
ప్రతి సంవత్సరం కూడా పన్నెండు వేల రూపాయలు తీసుకొని రసీదు పొందినటువంటి వారికి మాత్రమే ఆ లింగోద్భవ కాలంలో ప్రవేశించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం.
రుద్రేశ్వర ఆలయం మొత్తం భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. శివాలయాలన్నీ కూడా భక్తులతో నిండిపోయింది. కెమెరా వాజిత్ అరుణ్ కుమార్, ఎన్టీవీ warangal.